మన జీవితాల్లో. ఒకటి శరీరము, రెండు ఈ గ్రహము, మూడు భగవంతుడు. ఈ మూడు తెలుసుకోకుండానే జీవితాన్ని జీవించడం అనేది ప్రస్తుతం జరుగుతుంది. అందుకే మనము ఈ సమయంలో ఈ ధ్యానాలు, ధ్యాన ప్రచారాలు, సాధనలు ఇవన్నీ చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఫలితం శూన్యము. మీరు ఎంత ధ్యానమన్నా చేయండి, ఎంత సాధనన్నా చేయండి, గుర్తుంచుకోండి, ముందు మీరు ఈ శరీరం గురించి, ఈ గ్రహం గురించి, భగవంతుడి గురించి మీరు ఎలాంటి అవగాహనని కలిగి ఉన్నారు అన్న దాని మీదే మీ సాధన ఆధారపడి ఉంటుంది. ఈ విషయం నాకు తెలుసుకోవడానికి చాలా ఏళ్లే పట్టింది. ప్రతి సాధకుడు మొదట్లో ఒక గ్రూప్తో స్టార్ట్ చేస్తాడు ప్రయాణాన్ని, కానీ ఆ తర్వాత అది మారుతుంది. కానీ ఆ మారిన తర్వాత అతను ఈ మూడిటి పట్ల అవగాహనని కలిగి ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో. మీరు ఒంటరి ప్రయాణం చేసేదే అందుకు. ఎందుకు? మీ శరీరం గురించి, ఈ గ్రహం గురించి, భగవంతుడి గురించి, ఈ మూడిటి గురించే మీకు తెలియాలి. ఎందుకంటే ఉన్నది మూడే, మిగతాదంతా లేదు అసలు, ఉన్నట్టు కనిపిస్తుంది అంతే. మీ వల్లే అలా కనిపిస్తుంది. మీరు అలా చూడాలనుకుంటున్నారు కాబట్టి అలా కనిపిస్తుంది అంతే. కానీ నిజానికి ఏముంది? మీ దేహము, ఈ గ్రహము, భగవంతుడు. ఫస్ట్ మీ దేహం గురించి మనము తెలుసుకుందాం, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. దీని గురించి తెలుసుకోకుండా మనం సాధనలు స్టార్ట్ చేసి ఉపయోగం లేదు కదా. ఈ దేహం ఎంత శక్తివంతమైందో తెలియాలి మీకు. మీ అందరికీ ఈ మైండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అవగాహన మాత్రమే ఉంది. మైండే మీరు అనుకుంటూ ఉంటారు. అంటే మీ మైండ్లో ఒక మెమొరీ ఉంటుంది. మీరు పుట్టిన తర్వాత మీకు ఒక పేరు పెట్టారు. ఆ తర్వాత మీరు ఎన్నో అనుభవాలు పొందుతూ వచ్చారు.
ఈ అనుభవాలు మీ జ్ఞాపకాలలో ఉన్నాయి కాబట్టి మీరేమనుకుంటున్నారంటే నేను ఆ వ్యక్తిని అనుకుంటున్నాను. మీకు సంబంధించిన సమస్త సమాచారము, మీ ఫ్యామిలీ, మీ ప్రాపర్టీస్, మీరు, మీ అనుభవాలు, ఇవే మీవి, ఇదే మీ జీవితం అయిపోయింది ఇప్పటి వరకు. కానీ ఇకపై అసలు ఈ శరీరం ఏంటి అని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత అంటే. ఇవి కేవలం మెమోరీస్ మాత్రమే. ఇప్పటి వరకు మీరు ఏం సాధించారయ్యా? ఈ ఉద్యోగాలు చేసి, వ్యాపారాలు చేసి, డబ్బు సంపాదించి, సొంత ఇళ్ళు కొనుక్కొని, లేదా సొంత ఇళ్ళు కొనుక్కోకపోయినా జీవన పోరాటం చేస్తూ ముందుకు వెళ్ళిపోతున్న క్రమంలో మీరు ఏం సాధించారు అంటే కొన్ని జ్ఞాపకాల్ని సాధించారు. జ్ఞాపకాలు అంతే, దానివల్ల మీకు ఏ ఉపయోగం లేదు. జ్ఞా